అంకా సరే వారాసామే సర్ నీకు నా సంబంధం లేదు సంబంధం లేదు నీకు నాకు సమానం లేకపోని నా దగ్గర నీకు ఎందుకు నాకు రిస్క్ ఎందుకు అా ఎల్లు నేను అలాలా వేలేంద్ర ఎల్లు నుంచి నాకులేసి నేను వచ్చన్నా న్యూర నల్లమనేది నా దగ్గరికి వచ్చి సరేట్లా గాన ఏం చేయాతా పోట్ గోల్ పంయత ఏం చేయాతా పోట్ గోల్ పంయత యాదోన లేవు రదవేశం అంటే పంయత ఆగిపోవడం లేదు రేయ్ తీ చెది చెది

ఏయ్ నీకు మరియా చెప్పుతానా వెళ్ళు ఆ వెళ్ళు వెంకరల వీకా తెлле ఏగురు మగొడ స్పెంకరల టీగు యాగియే టీగు నియాగా పీగును మగొడ వెత్త ని చెప్పాల నా సరే మాట నా వొట్టెవా ఆ మరి ఇసితి కొట్టరా బా చెప్పానా ఏయ్ వెసి పోగా ఎర్ర బా ఏది రస్తి ఏయ్ హేయ్మ్ పోగా ఏసి పోగా ఎర్ర బా ఏది రస్తి ఏయ్ హేయ్మ్ పోగా కట్ల నా పోతాకా రాను రానట్టు చెప్పు చెప్పాగుపా ఏంది ఎక్కువ చేస్తా ఏంది కేంద్ర స్వామి తిప్పలే ఈ రిస్క్ ఏంది నాకు నువ్వు కొట్టు కానిస్టేబుల్ నిసుకో వెళ్ళి సరే తీసుకురమ్మంటావా తీసుకురా స్పెంకర్ తీసి పాడేస్తాయి కానీ స్పెంకర్ తీస్తే గానీ